ఈ ప్యాకెట్ చూస్తే మీకు అర్థమైనట్టే కదా. సో మనకి రేషన్లోని బియ్యం ఇస్తారు కదా, సో బియ్యంతో పాటు ఈ గోధుమ పిండి ప్యాకెట్లు అయితే ట్వంటీ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నారు. సో నేను ఈసారి ఒకటి తీసుకున్నాను, ఎలా ఉంటుంది ట్రై చేద్దామని చెప్పేసి అని. చపాతీ అయితే ట్రై చేయలేదు కానీ సో ఈవినింగ్ రోజు ఒకరోజు పిల్లలకి స్నాక్ చేద్దామని బెల్లం అండ్ పిండి రెండు మిక్స్ చేసేసి చిన్న సాల్ట్ వేసాను, ఎక్కువ వేయలేదు. సో ఇంకా దోశలు అయితే వేయడం మొదలు పెట్టాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసి కాల్చుకోండి, నేనైతే ఆయిల్ వేసి కాల్చాను. నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగున్నాయి. రేషన్లో ఇచ్చారు కదా అని చెప్పేసి అని చీప్గా చూడొద్దు, చక్క పిల్లలకి వేసి పెట్టండి. అండ్ ఇందులో ఏంటంటే ఎక్కువగా పాలిష్గా చేయరు కాబట్టి సో ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. అండ్ మీరు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అట్లుగా కానీ వేసుకోండి. అండ్ చపాతీ చేసే వాళ్ళకైతే బెస్ట్ టిప్ ఏంటంటే కొద్దిగా హాట్ వాటర్తో మిక్స్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే కొద్దిగా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి చపాతీ అనేది హార్డ్గా వస్తుంది. సో హాట్ వాటర్ వేయడం వల్ల కొంచెం స్మూత్గా వస్తుంది అన్నమాట. మా పిల్లలకైతే నేను ఈవినింగ్ టైం ఏదో ఒకటి చేసి పెడతాను. ఏమీ లేకపోతే మిల్క్ రస్కు, లేదనుకుంటే మిల్క్ అటుకులు, లేదనుకుంటే రవ్వ, ఏదో ఒకటి ఆ టైంకి ఏది కుదిరితే ఏదో ఒకటి చేసి పెడతాను. ఇంకొక రోజు వచ్చేసి ఇలాగ మిల్క్ ఉంటుంది కదా, మిల్క్లోని గోధుమ రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, సో ఆ రవ్వతోని ఇలాగా మిక్స్ చేసేస్తానమాట. ఆ టైంకి అందులోని నట్స్ వేయాలి అలా ఏమి ఉండదు, జస్ట్ ఆ టైంకి వాళ్ళకి ఏదో కడుపు నిండుతుంది కాబట్టి ఇది ఫిల్లింగ్గా ఉంటుంది. కాస్ట్లీ కాస్ట్లీ తెచ్చి పెట్టలేము డైలీగానా. సో అప్పుడప్పుడు ఇలా చేసి పెడతాను. వారంలో కనీసం ఫోర్ టైమ్స్ అని ఇలాంటివి హోమ్ మేడ్గా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను అనమాట. అది టైం అవైలబుల్గా ఉంటేనే, ఆ టైంలో నేను ఏదైనా బిజీ అయితే చేయను. ఇంకా ఇంకా ఆ రోజు డిన్నర్కి వచ్చేసి నేను ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ అయిపోయింది వీడియో షూట్ చేసి, బట్ నేను పోస్ట్ చేయడం కుదరలేదు. సో ఇంకా ఆ రోజు చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మధ్యాహ్నం ఇంకా అందరం అంటే ఆ రోజు నాన్ వెజ్ వండాం కాబట్టి ఇంకా ఆ రోజు యాక్చువల్గా ఎప్పుడు డైలీ చపాతీయే చేస్తాను, బట్ ఆ రోజు మా హస్బెండ్ కూడా రైస్ వండామంటే ఇంకా ఏకంగా రైస్ వండేసి ఇంకా రసం పెట్టేసాను, టమాటా రసం పెట్టాను. టమాటా చికెన్ వేసి టమాటాలు ఎలాగో చవకైపోయాయి కాబట్టి చక్కగా హ్యాపీగా టమాటా చట్నీలు టమాటా పచ్చళ్ళు తెగ కుమ్మేస్తున్నాం అన్నమాట. సో మా ఇంట్లో టమాటా అంటే పిచ్చి. అండ్ ఇంకా టమాటా చికెను, టమాటా రసము అండ్ వేడి వేడి అన్నం రెడీ అయిపోయాయి. ఇంకా కుకింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని పిల్లలకైతే ఇంకా కొద్ది సింక్లో సామాన్లు కూడా ఉన్నాయి, లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి కదా, కొన్ని స్టాండ్లో పెట్టేసాను. ఇంకా ఇంకొన్ని తుడి తోమేసి ఇంకా స్టా కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ ఫ్యాన్ విషయానికి వస్తే చూడండి, వంట చేసేటప్పుడు వేస్తున్నాను కానీ తిరుగుతుంది కానీ అయినా సరే సామాన్లు జుట్టు కట్టేస్తున్నాయి, ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంక ఇంటి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మా పిల్లలైతే చూడండి లైట్లు వేసి వదిలేశారు మొత్తం రూమ్స్లోని. అండ్ ఇంకా బయట కూడా చలి ఎక్కువగా ఉంటుంది కదా, అయినా సరే ఫ్యాన్లు ఆన్ చేసి వదిలేస్తున్నారు పిల్లలు అయితే. ఇంకా మా పిల్లలు చదువుకుంటున్నారు. నేను ఒక పక్కన ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో క్లీనింగ్ అయిపోగానే నేను నైట్ టైం అయితే పిల్లలకి నేనే నా చేతితో ఫుడ్ తినిపిస్తాను. ఎందుకంటే మార్నింగ్ లంచ్ బాక్సెస్ కడతాం, స్కూల్లో కొద్ది కొద్ది కడతాం కదా, వాళ్ళు కడుపు నిండుగా తింటారు కాబట్టి. సో నైట్ టైం నేనే తినిపిస్తాను. ఎప్పుడైనా ఒకవేళ వాళ్ళకి నచ్చిన ఎగ్ కర్రీ ఇలాంటివి ఏమైనా ఉండాలనుకోండి, వాళ్ళే తింటానని చెప్పేసి యాక్టివ్ అవుతారు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాను. మ్యాక్సిమం నేనే నా చేతితో పెడతాను. మీరు కూడా మీ పిల్లలకి ఇప్పటికి కూడా తినిపిస్తున్నారా? కామెంట్ చేయండి.